మంచిర్యాల ప్రభుత్వ ఆసుపత్రిని వైద్య ఆరోగ్య శాఖ కమిషనర్ అజయ్ కుమార్ ఆ, సందర్శించారు. అసలు ఈ సందర్శన కారణాలు ఏంటో ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, మీరు ఈ ఆసుపత్రి సందర్శించడానికి ముఖ్య కారణాలు ఏంటి?
నేను ఈ హాస్పిటల్ విజిట్ చేయడానికి ఏంటంటే మనకి ఈ సీజనల్ డిసీజెస్ ఇప్పుడు రెయిన్స్ ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ముందు జాగ్రత్త చర్యగా మంత్రి గారు ఆదేశాల మేరకు మా హెల్త్ సెక్రటరీ డైరెక్షన్స్ వారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం అందరు హెచ్ఓడీలకి ఒక్కొక్క నాలుగు జిల్లాలతో పాటు హైదరాబాద్లో ఒక ఫెసిలిటీ ఇవ్వడం జరిగింది. ఎగ్జామ్ చేసి గ్యాప్స్ ఐడెంటిఫై చేయమన్నారు. ఎక్కడ ఉంటే ప్రిపేర్డ్నెస్ ఎలా ఉంది, తర్వాత డ్రగ్స్ పొజిషన్, ల్యాబ్లో రియేజెంట్స్ కానీ, తర్వాత ఏమైనా టెస్ట్ల విషయంలో ఏమైనా ప్రాబ్లం అవుతుందా, పేషెంట్ కేర్ విషయంలో ఇక్కడ అంటే డాక్టర్స్ ఎంతమంది ఉన్నారు, స్టాఫ్ ఎంతమంది ఉంది, తర్వాత మనకి ఈ ఫార్మసీలో కూడా మెడిసిన్స్ అన్నీ ఉన్నాయా లేదా అనేటువంటి మీద ఎగ్జామ్ చేయమని చెప్పారు. అన్నీ కూడా అన్ని మంచిర్యాల హాస్పిటల్తో పాటు లక్షెట్పేట చూశాను, మందమర్రి సిఎస్సి కూడా చూస్తాను, పిఎస్సి చూస్తాను. తర్వాత ఒక ప్రైవేట్ హాస్పిటల్ కూడా చూడడం జరుగుతుంది. దాంట్లో ప్రైవేట్ హాస్పిటల్ ఇష్యూస్ ఏంటంటే క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ ఉంటుంది. దాంట్లో నామ్స్ ప్రకారం హాస్పిటల్ రన్ అవుతుందా, దాంట్లో ఉండాల్సిన స్టాఫ్ అందరూ నేమ్ బోర్డ్ కానీ డిస్ప్లే అవుతుందా అనేది ఒక చెక్ లిస్ట్ ఉంటుంది. ఆ చెక్ లిస్ట్ ఒకసారి చెక్ చేసుకుంటాము. అట్లాంటి ఏమైనా ఫాలోఅప్ చేయకపోతే వాళ్ళ కన్సర్న్ డిపార్ట్మెంట్కి సబ్మిట్ చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని చెప్పడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎక్కడ కూడా ఈ డిసీజ్ అంటే మామూలుగా ఇప్పుడు ఈ సీజన్లో ఏంటంటే మెయిన్గా వైరల్ ఫీవర్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి. అవి ఎక్కువ కాకుండా ఎక్కువ మంది ఇబ్బంది పడకుండా చేయాలని గవర్నమెంట్ ఆలోచన ఉంది. కాబట్టి కంపారిటివ్గా లాస్ట్ ఇయర్ ఈ టైంకి రెండు వందలు డెంగ్యూ పాజిటివ్ కేసులు ఈ ఏరియాలో ఉండే. ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటంటే ఒక ట్వంటీ ఫైవ్ కేసెస్ మాత్రం ఐడెంటిఫై చేయడం జరిగింది. దీని మీద ఏంటంటే చాలా కేర్ తీసుకుంటూ డిఎంఎన్హెచ్ఓ గారు కానీ హాస్పిటల్ సూపరింటెండెంట్ జీజీహెచ్ కానీ డీసీహెచ్ విజిట్స్ చేస్తున్నారు. వాళ్ళ హాస్పిటల్స్లో ఉన్నటువంటి ఫెసిలిటీస్లో కూడా స్టాఫ్ని అలర్ట్ చేసి ఎక్కడెక్కడ జాగ్రత్త పడుతున్నారు. కాబట్టి ఈ కంట్రోల్కి వచ్చింది. ముందు ముందు కూడా ఎటువంటి హైప్ పోకుండా, అంటే ఈ డిసీజ్ ప్రాసెస్ అనేది ఎక్కువ కాకుండా చూడ్డానికి మంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ విషయంలో మేము ఇక్కడికి వచ్చాం. అన్నీ చూసి గవర్నమెంట్కి రిపోర్ట్ సబ్మిట్ చేస్తాం. ఇక్కడ ఏమైనా గ్యాప్స్ ఉంటే వాటిని ఇమ్మీడియట్గా రెక్టిఫై చేయడానికి ప్లాన్ చేస్తాం.
మంచిర్యాల జిల్లాలో సార్ ఈ వర్షాకాలం ఆ, మొదలైనప్పటి నుంచి ఎలా సీజనల్ వ్యాధులు ఎలా ఎలాంటి సీ- వ్యాధులు వచ్చాయి, ఆ, మీరు ఎన్ని గుర్తించారు?
ఇప్పుడు మెయిన్గా ఈ సీజన్లో వచ్చే డిసీజెస్ అంటే వైరల్ ఫీవర్స్, దాంతోపాటు డయేరియా డిసెంట్రీస్ అనేటువంటివి వస్తాయి, మలేరియా ఫీవర్స్. వీటిలో చూస్తే ఏంటంటే ఇప్పుడు నాకు డిఎంహెచ్ గారు ఇక్కడ ఇచ్చినటువంటి రికార్డు ప్రకారం ఒక ఇరవై ఐదు డెంగ్యూ కేసులు రికార్డ్ అయినాయి, ఒక రెండు మలేరియా కేసులు, తర్వాత మిగతాయి కొన్ని టైఫాయిడ్ ఫీవర్స్ వచ్చినాయి కానీ అవి ఏవో ఫాల్స్ పాజిటివ్ వస్తున్నాయి, అంత సీరియస్ సివియారిటీ లేదు అని చెప్తున్నారు. డెంగ్యూ కేసులు కూడా ఇప్పుడు వచ్చినన్ని కూడా ఓపీ బేస్డ్ ట్రీట్మెంట్లో అయినా చాలా వరకు వన్ నాట్ టూ తప్పితే మెయిన్ ఏంటంటే బాగా సీరియస్ ఉండి కేసులు ప్లేట్లెట్స్ ఎక్కించేంత పొజిషన్ దాకా అయితే ఎక్కడ ఈ జిల్లాలో జరగలేదు.
అంటే మంచిర్యాల జిల్లాలో కొన్ని ప్ర ప్రైవేట్ ఆసుపత్రులు స- సరైన మౌలిక సదుపాయాలు లేకుండా నడుస్తున్నాయని చెప్పారు.
దాని మీదనే నాకు మెయిన్గా ఈ సీజనల్ డిసీజ్ మీద వచ్చాం కాబట్టి దీని రిలేటెడ్ ఒక హాస్పిటల్ ఇన్స్పెక్ట్ చేయడం జరుగుతుంది.
అంటే దాని దానిని మీరు ఏమైనా చర్య?
We have a check list. ఆ చెక్ లిస్ట్ ప్రకారం పోతాము. చెక్ లిస్ట్లో ఏమైనా గ్యాప్స్ ఉండి నామ్స్ ప్రకారం హాస్పిటల్ లేకపోతే will recommend that hospital registration to be cancel.
Thank you. మొత్తానికి అంటే వర్షాకాలంలో ఎలాంటి సీజనల్ వ్యాధులు వస్తాయి, ప్ర- ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మాత్రం మేము ఈ ఈరోజు ఈ మంచిర్యాల ప్రభుత్వ ఆసుపత్రిని తనిఖీ చేయడం జరిగింది. అయితే ఈ దీంతో పాటు ప్రైవేట్ ఆసుపత్రిలో కూడా మౌలిక సదుపాయాల గురించి ఆరా తీసి వారి మీద ఒకవేళ లేనట్లయితే కఠిన చర్యలు ఉంటాయని చెప్పి మనతో పాటు ఆ, మా వైద్య ఆరోగ్య శాఖ కమిషనర్ అజయ్ కుమార్ తెలిపారు.